పంకజ్ త్రిపాఠి జననం సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు భారతదేశానికి చెందిన సినిమా నటుడు. ఆయన రెండు వేల నాలుగులో రన్, ఓంకార సినిమాల ద్వారా అరంగేట్రం చేసి అరవై టెలివిజన్ షోలలో పనిచేశాడు. పంకజ్ త్రిపాఠి రెండు వేల పన్నెండులో గ్యాంగ్స్ ఆఫ్ వాస్సేపూర్ వెబ్ సిరీస్లో నటనకుగాను మంచి గుర్తింపునందుకున్నాడు. అరవై తొమ్మిదో జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో మిమి రెండు వేల ఇరవై ఒకటి సినిమాలోని నటనకు జాతీయ ఉత్తమ సహాయ నటుడిగా జాతీయ అవార్డుకు ఎంపికయ్యాడు. సంవత్సరం సినిమా పాత్ర ఇతర విషయాలు. రెండు వేల మూడు చిగురిదా కనజు పంకజ్ గుర్తింపులేని పాత్ర కన్నడ సినిమా. రెండు వేల నాలుగు రన్ గుర్తింపులేని పాత్ర. రెండు వేల ఐదు అపహరం గయా సింగ్ అనుచరుడు. రెండు వేల ఐదు బంటి are Babli inspector Jatayu Singh. రెండు వేల ఆరు ఓంకార కిచ్లు. రెండు వేల ఏడు ధర్మ సూర్యప్రకాష్. రెండు వేల ఎనిమిది మిథ్య టిప్నిస్ శూర్య మేజర్ వీరేంద్ర రాథోర్. రెండు వేల తొమ్మిది చింటూజీ పాప్లు యాదవ్ బారా ఆన ఇన్స్పెక్టర్. రెండు వేల తొమ్మిది ప్యార్ బినా చైన్ కహారే విలన్ భోజపురి. రెండు వేల పది వాల్మీకి బందూక్ త్రిపాఠి షార్ట్ ఫిలిం రావణ్ గులాబియా ఆక్రోశ కిషోరే. రెండు వేల పదకొండు చిల్లర్ పార్టీ సెక్రటరీ దుబే. రెండు వేల పన్నెండు Agneepath Surya. Gangs of Wasseypur part ఒకటి Sultan Qureshi. Gangs of Wasseypur part రెండు డబాంగ్ రెండు ఫిలావర్. రెండు వేల పదమూడు ఏబిసిడి ఇని బొడీకన్ డాన్స్ వర్ధా భై రాంగ్రిస్ బ్రిజ్బిహారీ పాండే ఫూక్రే పండిత్ అన్వర్ కా అజబ్ కిసా అమోల్ మాసిఐ రటీజీ జనతా వి ఎస్ జనార్దన్ బేచారా ఆమ్ ఆద్మీ దూసకేల్తా డిలీశ్వరరావు తెలుగు ఫిల్మ్. రెండు వేల పద్నాలుగు గుండే లతీఫ్ సింఘం రిటర్న్స్ ఆల్టాఫ్. రెండు వేల పదిహేను Manjhi the mountain man Ruab life biryani Masaan Sadhyaji Dilwale Anwar. రెండు వేల పదహారు నీల్ బ్యాటే సన్నాటా ప్రిన్సిపల్ శ్రీవాస్తవ్ గ్లోబల్ బాబా డమ్రు mango dreams Salim English film. రెండు వేల పదిహేడు coffee with D Girdhari Anarkali of R Rangeela Newton Atma Singh Gudgan Kihri Singh Bareilly Ki Barfi Narottam Mishra Fukrey returns Pandit Gunjan Saxena the Kargil girl Anoop Netflix Ludo Satyendra Sattu Bhaiya Tripathi Netflix Shakeela Saleem. రెండు వేల ఇరవై ఒకటి కాగజ్ లాల్ బిహారీజీ ఐదు ఫిలిం మిమి బంటి ఔర్ బబ్లీ రెండు జటాయు సింగ్ ఎనభై మూడు పిఆర్ మన్ సింగ్. రెండు వేల ఇరవై రెండు బచ్చన్ పాండే భవేష్ భోప్లో షెర్డిల్ the Pilibhit saga Gangaram oh my god రెండు నిర్మాణంలో ఉంది. భవదీయుడు భగత్ సింగ్ పోస్ట్ ప్రొడక్షన్ టెలివిజన్. సంవత్సరం పేరు పాత్ర ఇతర విషయాలు. రెండు వేల ఐదు టైం బాంబ్ తొమ్మిది బై పదకొండురా అధికారి త్రిపాఠి. రెండు వేల పది నుండి పదకొండు జిందగీ కాహార్ రంగ్ గులాల్ గిగా కాకా. రెండు వేల పది పౌడర్ నవేద్ అన్సారీ. రెండు వేల పదిహేను నుండి పదహారు సరోజిని ఏక్ నయీ పెహల్ దుష్యంత్ సింగ్.
వెబ్ సిరీస్ మార్చు సంవత్సరం పేరు పాత్ర ఇతర విషయాలు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది స్కారెడ్ గేమ్స్ ఖన్నా గురూజీ. రెండు వేల పద్దెనిమిది ప్రస్తుతం మీర్జాపూర్ అఖండానంద్ కలీన్ భయ్యా త్రిపాఠి. రెండు వేల పంతొమ్మిది క్రిమినల్ జస్టిస్ మాధవ్ మిశ్రా. రెండు వేల పంతొమ్మిది భవదీయులు. రెండు వేల ఇరవై Criminal Justice Behind Closed Doors Madhav Mishra. రెండు వేల ఇరవై రెండు గుల్కంద కథలు టీబీఏ. సంవత్సరం అవార్డు సినిమా పేరు విభాగం ఫలితం. ఫిల్మ్ అవార్డులు రెండు వేల పద్దెనిమిది ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డులు న్యూటన్ ఉత్తమ సహాయ నటుడు ప్రతిపాదించబడింది. రెండు వేల పంతొమ్మిది స్త్రీ ప్రతిపాదించబడింది. రెండు వేల ఇరవై రెండు లూడో గెలుపు ఎనభై మూడు ప్రతిపాదించబడింది. రెండు వేల పద్దెనిమిది ఫిల్మ్ఫేర్ అవార్డులు న్యూటన్ ఉత్తమ సహాయ నటుడు ప్రతిపాదించబడింది. రెండు వేల పంతొమ్మిది స్త్రీ ప్రతిపాదించబడింది. రెండు వేల ఇరవై ఒకటి గుంజన్ సక్సేనా కార్గిల్ అమ్మాయి ప్రతిపాదించబడింది. లూడో ప్రతిపాదించబడింది. రెండు వేల పద్దెనిమిది జాతీయ చలనచిత్ర అవార్డులు న్యూటన్ ప్రత్యేక ప్రస్తావన గెలుపు. రెండు వేల పద్దెనిమిది స్క్రీన్ అవార్డులు ఉత్తమ సహాయ నటుడు ప్రతిపాదించబడింది. రెండు వేల పంతొమ్మిది స్త్రీ గెలుపు. రెండు వేల పదమూడు జీ సినీ అవార్డులు గ్యాంగ్స్ ఆఫ్ వాస్సేపూర్ ప్రతికూల పాత్రలో అత్యుత్తమ ప్రదర్శన ప్రతిపాదించబడింది. రెండు వేల పంతొమ్మిది స్త్రీ సహాయక పాత్రలో ఉత్తమ నటుడు పురుషుడు ప్రతిపాదించబడింది. టెలివిజన్ అవార్డులు రెండు వేల ఇరవై ఒకటి ఇండియన్ టెలివిజన్ అకాడమీ అవార్డులు మీర్జాపూర్ ఉత్తమ నటుడు వెబ్ సిరీస్ గెలుపు. రెండు వేల పంతొమ్మిది ఇరీల్ అవార్డులు ఉత్తమ నటుడు నాటకం గెలుపు. రెండు వేల ఇరవై ఫిల్మ్ఫేర్ ఓటీటీ అవార్డులు సేక్రెడ్ గేమ్స్ రెండు డ్రామా సిరీస్లో ఉత్తమ సహాయ నటుడు ప్రతిపాదించబడింది. రెండు వేల ఇరవై ఒకటి మీర్జాపూర్ రెండు ప్రతిపాదించబడింది. కాగజ్ వెబ్ ఒరిజినల్ ఫిల్మ్లో ఉత్తమ నటుడు ప్రతిపాదించబడింది. Criminal Justice Behind Closed Doors drama సిరీస్లో ఉత్తమ నటుడు ప్రతిపాదించబడింది.